హాయ్, నమస్తే అండి. నేను ప్రసాద్ టెడ్లీ. RAJAHMUNDRYలో డయాబెటీస్ రివర్సల్ సెంటర్ స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిన మొదటి మొట్టమొదటి క్లయింట్ అనమాట లక్ష్మీ రాణి గారు, నేలటూరు నుంచి వచ్చారు. సో తను యాక్చువల్గా ప్రీవియస్ చాలా ఎక్కువ షుగర్ ఉండేది అనమాట. ఏదో రిఫరెన్స్ ద్వారా వచ్చారు. సో వచ్చిన తర్వాత కంప్లీట్గా పక్కా ప్లాన్డ్గా డయాబెటీస్ రివర్సల్ సెంటర్లో ప్రోగ్రామ్ కరెక్ట్గా ఇన్స్టాల్ చేసిన తర్వాత డయాబెటిక్ లెవెల్స్ అన్నీ కంప్లీట్గా నార్మల్ అయ్యాయి. స్టిల్ ఆవిడ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆవిడ డయాబెటీస్ ఎలా స్టార్టింగ్ నన్ను ఎలా రీచ్ అయ్యారు, ఇంతకుముందు లెవెల్స్ ఎలా ఉండేవి, ప్రజెంట్ లెవెల్స్ ఎలా ఉంది అని తన మాటలో చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆ, లక్ష్మీరాణి గారు, మీలో వచ్చిన ఆ రిజల్ట్స్ గురించి చెప్పండి.
ముందుగా డాక్టర్ గారికి నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎందుకంటే నాకు ఈ డాక్టర్ గారు చాలా మేలు చేశారనే చెప్పుకోవాలి. నేనైతే first three eighty five sugar ఉంది నాకు. కానీ కొంచెం రావడం అయితే కొంచెం డల్గా వచ్చాను నేను. కానీ నా నా కౌన్సిలింగ్ అయితే చాలా ఒక టూ అవర్స్ పైనే నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. నాకు చాలా బాగా అర్థమైంది. కాకపోతే డాక్టర్ గారు వచ్చి నేను డైట్ ఇస్తానమ్మా, కంప్లీట్గా రివర్స్ అవుతుంది, నువ్వు నేను చెప్పినట్టు మట్టి నువ్వు చేసావంటే చాలా నీ ఫ్యూచర్ చాలా బాగుంటుందమ్మా అని నాకైతే చెప్పారు. నేను అప్పుడు సార్ని పూర్తిగా నమ్మి నేను ఆ టెస్టులు చేయించుకుని ఆయన నా విషయంలో అయితే చాలా కేర్ తీసుకుని చాలా డైట్ ఇచ్చారు సారు. డైట్ ఇచ్చిన వెంటనే నేను అది స్టార్ట్ చేశాను. వన్ మంత్కే నాకు ఆశ్చర్యపోయేలాగా రిజల్ట్ అయితే కనిపించింది. ఇంకా నాకు పూర్తిగా నా జీవితం మీద నాకు నమ్మకం కలిగిందండి. ఇంకా ఏంటంటే నేను ఖచ్చితంగా నా ఉన్న షుగర్ని ఇంకా పూర్తిగా తగ్గించుకుంటాను అన్న నాకే కాన్ఫిడెన్స్ బాగా పెరిగిందండి. ఇంకా దాంతోపాటు ఈ డాక్టర్ గారు చెప్పిన మాటలు నాకు చాలా బాగా నచ్చి నేను అందరికీ చెప్పడం వల్ల నన్ను ఇంకా అందరూ కూడా చాలా మంది డాక్టర్ గారు రావడ డాక్టర్ గారి దగ్గరికి రావడానికి అయితే ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఈయన ఇచ్చిన డైట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు ఫస్ట్లో నాకైతే చాలా బద్ధకంగా లేజీగా ఉండేదాన్ని. ఎక్స్ ఎక్సర్సైజ్ చేయాలంటే నాలుగు అడుగులు వేయాలంటే చాలా నీరసం వచ్చేసేది. ఇప్పుడు పొద్దున్న లేవడం చాలా ఎనర్జీగా లెగుస్తున్నానండి. తర్వాత నా పని నేను చాలా ఈజీగా చేసుకుంటా కూడా నేను వాకింగ్ చేస్తున్నాను.
మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి ప్రజెంట్?
వన్ షుగర్ వచ్చి నాకు ninety five, one ten, one twenty ఇలా నాకు షుగర్ లెవెల్స్ ఎంతవరకు తగ్గినాయి అంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. మా వారు చాలా ఆశ్చర్యపడుతున్నారు, ఆయన చాలా సంతోషంగా ఉంది. ఈ డాక్టర్ గారు కలిసినందుకు నాకైతే నా లైఫ్ లాంగ్ నేను ఈయనకి రుణపడి ఉంటానండి.
ఈ డయాబెటిక్ కంట్రోల్ అవుతుందని మనస్ఫూర్తిగా మీరు నమ్ముతున్నారా?
వల్ల
మందులు లేకుండా అది చెప్పండి.
ఖచ్చితంగా నమ్ముతున్నానండి నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా. అది డాక్టర్ గారు చెప్ప అంత బాగా నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు కాబట్టి నాకు ఒక అవగాహన వచ్చిందండి. ఇప్పుడు ఎలా తినాలో ఏం తినాలన్నది కూడా, ఓన్ తిండి అంటే రైసే కాదు, ఇంకా చాలా అద్భుతమైన తిండి ఉన్నదని ఈ డాక్టర్ గారు నాకు చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పారండి. లైఫ్ లాంగ్ కూడా నేను ఇంకా ఎప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళనన్న నమ్మకం నాకు కలిగిందండి.